ఇగో అఘోరి, అఘోరిని లోపల వేసి పడేసిందిలే. అఘోరికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన చేవెళ్ల కోర్టు. చీటింగ్ కేసులో అరెస్టు. తొలుత సంగారెడ్డి జిల్లా కందికి కంది జైలుకు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో లింగ నిర్ధారణ టెస్టు చేయరు వానికి, లింగ నిర్ధారణ టెస్ట్ చేయాలి వానికి, ఇడిచిపెట్టద్దు వాడిని. ట్రాన్స్జెండర్గా తేలడంతో చంచల్గూడ జైలుకు. ఓరు వారి, మరి ఏం లేకపోయినా లేకపోయా పోరిని ఎందుకు ఆగం చెత్తివిరా నీ మాయ మాటలతోటి? ఏం లేక ఏం చేస్తారా ఇద్దరు కలిసి? మళ్ళా ఆ పాడుపాడ పోరి అదేమో బావానుడు, అమ్మ అన్నది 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 ఒకటేసారి మొగడు అంటుంది. ఇప్పుడు కథం తాగితే తల్లి పిల్లమైనట్టు ఇంత ఇది కొంత ఇతర మతాలలో ఉండే దీన్ని మన హిందూ మతానికి తీసుకొచ్చి ఎంత భయంకరంగా ఈ హిందూ మతాన్ని హేళన చేసినవరా అఘోరి నువ్వు. వీడు అఘోరి కాదు, అఘోరి కాదు, వీడు ఏది కాదు. వీడు మొత్తానికైతే చేవెళ్ల ఆసుపత్రిలో వీనికి లింగ నిర్ధారణ టెస్ట్ జరిగింది. కథం కరేగా ట్రాన్స్జెండర్ అనేది తేలింది వీనికి. తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన అఘోరిని పోలీసులు అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. తాంత్రిక పూజల పేరుతో ఒక మహిళ నుంచి పది లక్షల రూపాయలు తీసుకున్న అఘోరి తిరిగి డబ్బులు అడిగితే చంపేస్తానని బెదిరించిందని బాధితులు మొకీలా పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అఘోరిని అరెస్ట్ చేసి చేవెళ్ల కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ముందుగా సంగారెడ్డి జిల్లా కంది జైలుకు తరలించారు. అనంతరం లింగ నిర్ధారణ టెస్టులో ట్రాన్స్జెండర్ అని తేలడంతో చంచల్గూడ జైలుకు తీసుకెళ్లారు. అరే వీడు ఒక ఎస్ఐను పట్టుకొని నా ఇంటిగా కూడా బీకలేను అంటాడు. అరే ఎస్ఐ నోరు కట్టుకొని ఉన్నాడు పాపం ఆయన. సామాన్యులను అయితే ఇష్టానుసారంగా కొట్టి చంపు ఎస్ఐలు. మరి వాని మీద ఏమైనా శక్తులు ఉన్నాయనుకున్నారో, వాడిని ముట్టుకుంటే మళ్ళీ బీజేపీలో ఏమైనా లొల్లి చేస్తారు అనుకున్నారో, కానీ కిక్కురు మాటలేడు పాపం. ఆ ఓ పిచ్చి తల్లి ఉన్నది ఓ మహిళ, నేనే తీసుకొచ్చుకున్నా సార్ పూజల కోసం, నేనే తీ ఇసొంటి మహిళలు ఉండబట్టి ఆగమవుతుంది దేశం. వానికి ముడ్డికి బట్టలేదు, ఆ పాన్స్ పౌడర్ అంతా రుద్దుకొని వాడు మొత్తం దేవుడు అని నమ్మించుకుంటా వాని దగ్గర ఏదో మహిమ ఓం క్రీమ్ క్రీమ్ బూమ్ బుష్ అంటాడు. ఇవి మేము అమరీష్ పురి సినిమాలు అప్పటి నుంచి చూసినాం మేము. ఇవి ఓం క్రీమ్ క్రీమ్ అనేది ఎప్పటి నుంచో చూస్తున్నాం, అవే మంత్రాలట. కాబట్టి వీడు వచ్చింది కదా వీడియో, ఇది వీడు ఎట్లా నడుచుకుంటా పోతా అంటే పెద్ద ముత్తైదు నడుచుకున్నట్టు నడుచుకుంటా పోయినట్టు పోతాను వీడు. ఇగో అబ్బా ఎంత పెద్ద ముత్తైదా వీడు, ఓ ఏషం కట్టిన వాడు ఏషం. వీని వీని మాటలు వినాలి కాదు. కాబట్టి వీడు అది వచ్చింది కదా వీడియో, ఇది వీడు ఎట్లా నడుచుకుంటా పోతా అంటే పెద్ద ముత్తైదు.
ఒక్క నిమిషం.
ఏమైనా మాట్లాడతారా? ఏమైనా మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసులకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్ గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?
నా భార్య అట. ఏం లేనే లేకపోయా భార్య అయిందారా నీకు? ఆ పోరికి ఎట్లా బుద్ధి లేదు ఏందో కథ. అయ్యా భార్య ఏం చేస్తేవారా? ఒక డాక్యుమెంట్ తీస్తారా?
జిరాక్స్ వాళ్ళు. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ చేస్తున్నావు.
ఏమైనా మాట్లాడతారా? ఏమైనా మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసులకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్ గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?
ఆ, ఆ, అందులోనే ఉంది.
రిమాండ్ రిమాండ్ చేస్తూ.
మెత్తగా తన్నుర్రి దయచేసి పోలీసు వాళ్ళు. ఇంకొకసారి ఇటువంటి బూడిది పూసుకొని పౌండ్స్ పౌండర్ వేసుకొని జనాలను నమ్మించుకుంటా వీళ్ళకేదో శక్తులు ఉన్నాయని ప్రజలను మభ్యపెట్టి, అట్లాంటి ఆడపిల్లలను మభ్యపెట్టి వాళ్ళను ఒక మానసికమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిండు, ఆ కుటుంబాన్ని మొత్తం పరువు లేకుండా చేసిండు సమాజంలో. నాకు తెలిసి ఎప్పుడో ఈ పిల్లని ప్రేమించి ఉండొచ్చు వీడు, ఎప్పుడో ప్రేమించి ఉండొచ్చు వీడు. ఆ లింగ నిర్ధారణ అంటాను కదా, అది కట్ చేసుకోకముందే ఎప్పుడో ప్రేమించి ఉండొచ్చు. ఎట్లా ఈ పిల్లని పటాయించాలనుకుని ఈ వేషం కట్టిండేమో అనిపిస్తాను. ఇక ఆ పిల్ల వీని దగ్గర ఉన్న పైసలకు కార్లకు గీర్లకు ఆమె ప్లాన్ వేసుకునేది ముందే. కాబట్టి వీళ్ళని విడిచిపెట్టద్దు దయచేసి. మెత్తగా దనుర్రి, ఆ పిల్లను కూడా తీసుకొచ్చి మెత్తగా దనుర్రి. ఇంకొక పిల్లకు అలాంటి ఆలోచన రాకుండా మెత్తగా దనుర్రి. తల్లిదండ్రులకు తీరని వేద వేదనకు కలిగించిండ్రు ఇద్దరు. ఎంత తీవ్రమైన వేదన. వీని దగ్గర అట మహిమలు ఉన్నాయట, మహిమలు మేము శపిస్తా నా కొడుకల్లారు ఒక్కొక్కరిని శపిస్తా అంటాంది. ఏమన్నా అంబేద్కర్ని ఏమన్నారు? అంబేద్కర్ని ఇష్టం నాడు తిట్టాను కదా మీరు. ఇప్పుడు అంబేద్కర్ చట్టమే తీసుకుపోయి జైలు వేసింది. అంబేద్కర్ ఫోటో ముందు పెట్టి దాన్ని ఉరి వీడిని. అంబేద్కర్ ఫోటో ముందు పెట్టి ఆ ఆ ఫోటో దగ్గర వీడు సాగిల పట్టట్టు చేసి మెత్తగా దాన్ని విడిచిపెట్టరు కొడుకుని. వీడు అఘోరాట, వీడాట సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చిందట. సనాతన ధర్మం అనేది మంచిదైతే వీడు దానికి పట్టిన చీడపురుగు వీడు. పైగా వీడు తెలంగాణోడు అయిపోయిండు, ఆ దరిద్రపు గాడిది వీడు. చి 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 ఇజ్జత్ తీసిండు వీడు తెలంగాణది.